Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు యుద్ధరంగంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దానవ వీరులు భయకంపితులై మూర్ఛపోయారు. ఉగ్రదంష్ట్ర, ఉగ్రదండ, కోటకి, యోగిని, డాకిని గణాలు మధుభాండాలు సేవిస్తూ వికృతంగా అరుస్తూ వికటాట్టహాసాలు చేస్తూ భీషణంగా గంతులు వేస్తున్నాయి. శంఖచూడు ఇటువైపు దృష్టి సారించాడు. దానవులకు అభయం ఇచ్చి కాళికాదేవితో కయ్యానికి కాలుదువ్వాడు. కాళిక అగ్నులు కురిపించింది. దానవరాజు పర్జన్యాస్త్రంతో చటుక్కున చల్లార్చాడు. వారుణాస్త్రాన్ని గాంధర్వంతో అణిచాడు. మాహేశ్వరాన్ని వైష్ణవంతో మట్టి కరిపించాడు. కోపం పట్టలేక కాళికాదేవి నారాయణాస్త్రం ప్రయోగించింది. దానవ ప్రభువు వినయంగా రథం దిగి భక్తితో శిరస్సు వంచి నమస్కరించాడు. ప్రళయాగ్నిశిఖలాగా వస్తున్న ఆ అస్త్రం దారి మళ్లీ ఆకాశంలో కలిసిపోయింది. ఆశ్చర్యచకిత అయిన కాళిక ఈసారి బ్రహ్మాస్త్రం విడిచిపెట్టింది. బదులుగా బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించి విజయ దరహాసం చేశాడు దానవేశ్వరుడు. దివ్యాస్త్రాలన్నీ అయిపోయాయి. యోజనాయతమైన శక్తి ఆయుధాన్ని విసిరింది. శంఖచూడు దాన్ని దివ్యాస్త్రాలతో శతఖండాలు చేశాడు. ఉక్రోషం ఆపుకోలేక కాళికాదేవి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించబోయింది. అంతలోకి అశరీరవాణ్ణి వినిపించింది. కాళీ, ఎందుకు ఈ వృధా ప్రయాస? శంఖచూడుడి మృత్యువు ఏ అస్త్రంలోనూ లేదు, ఏ శస్త్రంలోనూ లేదు. అతడి మెడలో ఆ నారాయణ కవచం ఉన్నంత వరకు, అతడి భార్య శీలానికి భంగం కలగనంత వరకు అతడిని ఎవరూ ఏమీ చెయ్యలేరు. అజేయుడు, జరామృత్యువులకు అతీతుడు. ఇది బ్రహ్మ ఇచ్చిన వరం అని పలికింది. కాళికాదేవి పాశుపతాన్ని ఉపసంహరించుకుంది. ఆకలిగొన్న పులిలాగా చెలరేగి దానవ వీరులను 10 లక్షల మందిని దోసిట పట్టి నోట్లో వేసుకుంది. శంఖచూడుణ్ణి కూడా అలాగే పట్టుకుని మింగేద్దామనుకుంటూ ముందుకు వచ్చింది. దానవ చక్రవర్తి అగ్నిశిఖల వంటి విశిఖాలతో నిలవరించాడు. గ్రీష్మ సూర్యకాంతిలా తళతళలాడుతున్న ఖడ్గాన్ని విసిరింది. దాన్ని 100 ముక్కలు చేశాడు. ఈసారైనా పట్టుకుని మింగేద్దామని మళ్లీ ప్రయత్నించింది. కాని ఆ యోగసిద్ధుడు అందకుండా తప్పించుకున్నాడు. ఆ కోపాన్ని రథం మీద చూపించింది. పిడిగుద్దుతో తునాతునకలు చేసింది. సారథిని పిడికిటబట్టి పిసికి ముద్ద చేసింది. దానవరాజుకు గురిచూసి శూలం విసిరింది. అతడు దాన్ని లీలావిలాసంగా ఎడంచేత్తో పట్టుకున్నాడు. కాళిక మరింతగా రెచ్చిపోయి ముష్టిఘాతం తగిలించింది. పిడుగుపడ్డంత పని అయ్యింది. విలవిలలాడాడు, తూలిపోయాడు, మూర్ఛిల్లాడు. క్షణంలో తేరుకుని లేచి నిలబడ్డాడు.
కాళికాదేవి బాహాబాహీకి దిగింది. శంఖచూడు నమస్కరించాడు. ఆవిడ చేతుల్లో ఉన్న శస్త్రాస్త్రాలనన్నింటినీ ఊడలాక్కున్నాడు, విరిచిపారేశాడు. కాని తానే ఆ దేవి మీదికి ఏ ఆయుధాన్ని ప్రయోగించలేదు. భక్తుడు, వైష్ణవుడు, మాతృభక్తి పరాయణుడు కదా శంఖచూడు. కాళికాంబ చేతులు సాచి దానవ ప్రభువును పట్టుకుంది. ఆకాశానికి ఎత్తింది. గిరగిరా తిప్పి విసిరేసింది. అంత ఎత్తు నుంచి నేలకు పడ్డా శంఖచూడు చిక్కు చెదరలేదు. వెంటనే లేచి నిలబడ్డాడు. భద్రకాళికకు శిరస్సు వంచి నమస్కరించాడు. తన దివ్య విమానం అధిరోహించి యుద్ధం కొనసాగించాడు. భద్రకాళి దానవ వీరులను పిండి కడుపు నిండా రక్తం తాగి నేలను మట్టుకుంటూ శివుడి దగ్గరకు వెళ్ళింది. రణవృత్తాంతాన్ని యథాక్రమంగా వివరించి చెప్పింది. శంభు, నేను పాశుపతం ప్రయోగించబోతే అశరీరవాణి వినిపించింది. దానితో సంహరించుకున్నాను. శంఖచూడు మహాబలశాలి, మహాపరాక్రమశాలి. నా బాణాలను అస్త్రాలను ఖండించాడే తప్ప తనంత తానుగా నా మీదికి ఏ ఆయుధమూ ప్రయోగించలేదు. పైగా భక్తి తత్పరుడై నమస్కరించాడు. నిజంగా అతడు మహాజ్ఞాని, జితేంద్రియుడు. వింటున్న శంకరుడు మృదువుగా నవ్వాడు. తత్వజ్ఞాన విశారదుడైన శివుడు ఈసారి స్వయంగా రణరంగంలోకి దిగాడు. అతని వెంట ప్రమదగణాలు నడిచాయి. అల్లంత దూరాన చూసి దానవ ప్రభువు విమానం దిగి శిరస్సు వంచి నమస్కరించి సాష్టాంగపడ్డాడు. తిరిగి విమానం అధిరోహించి ధనుస్సు ఎక్కుపెట్టాడు. నారద, చంద్రచూడ, శంఖచూడుల యుద్ధం పూర్తిగా 100 సంవత్సరాలు సాగింది. జయమూ లేదు, పరాజయమూ లేదు. శస్త్రాలకి శస్త్రాలు, అస్త్రాలకి అస్త్రాలుగా నడిచింది. రథం మీద శంఖచూడు, వృషభం మీద చంద్రచూడు. హెచ్చు తగ్గులు లేని ద్వంద్వ యుద్ధం 100 ఏళ్లు సాగింది. ఇక శ్రీహరి చేసిన వంచన గురించి తెలుసుకుందాం. ఒకనాడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు రణరంగానికి వచ్చాడు. దానవేంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. దానవ రాజేంద్ర, నేను విప్రుణ్ణి, నువ్వు ప్రభువువు, సర్వ సంపదలకు దాతవు. నాకు పెద్దగా కోరికలు లేవు. నిరీహుడను, పైగా వృద్ధుడను. చాలా దప్పికగా ఉంది. ఆ అట్టే మాట్లాడలేను. నువ్వు ఊ అంటే అడుగుతాను, చిన్న కోరిక తీర్చు అన్నాడు. శంఖచూడు ప్రసన్నుడై, అడగండి, తీరుస్తాను అన్నాడు. అయితే నీ మెడలో ఉన్న నారాయణ కవచం కావాలి, ఇయ్యి. అడగడమే తడవుగా దానవేంద్రుడు తీసి ఇచ్చేశాడు. అది పుచ్చుకుని ఆ వృద్ధ బ్రాహ్మణుడు శ్రీహరి అంతలోనే అంతర్ధానం చెందాడు. నారాయణ కవచధారి అయి శంఖచూడుని రూపంలో తులసీదేవి ముందు ప్రత్యక్షమయ్యాడు. మాయోపాయంతో ఆమె గర్భంలో వీర్యాదానం చేశాడు. సరిగ్గా అదే సమయానికి రణరంగంలో శివుడు తనకు శ్రీహరి అందించిన శూలాన్ని తీశాడు. అది గ్రీష్మ మధ్యాహ్న మార్తాండ మండలంలాగా, ప్రళయ కాలాగ్నిశిఖలాగా దుర్నిరీక్ష్యంగా, దుర్నివార్యంగా ప్రజ్వరిల్లుతోంది.
సుదర్శన చక్రంలాగా సర్వశస్త్రాస్త్ర సారంలాగా తేజరిల్లుతోంది. 1000 ధనుస్సుల పొడుగుంది, 100 బారుల పొడుగు వెడల్పుంది. సర్వ బ్రహ్మాండ మండలాన్ని సంహరించడానికి సమర్థమనిపిస్తోంది. ఆ శూలాన్ని ఒకసారి గిర్రున త్రిప్పి శంఖచూడుడి మీదకి విసిరాడు. దాన్ని చూస్తూనే దానవేంద్రుడు ధనుస్సు వదిలేశాడు. మనస్సులో శ్రీకృష్ణుడి పాద పద్మాలను ధ్యానించాడు. యోగాసనాసీనుడు అయ్యాడు. శూలం గిరికీలు కొట్టుకుంటూ వచ్చి అతడి మీద పడింది. పడటమేమిటి, రథంతో సహా భస్మమైపోయాడు. ఆ భస్మరాశి నుంచి కిషోర గోపవేషంలో సుదాముడు ఆవిర్భవించాడు. ద్విభుజుడు, మురళీహస్తుడు, రత్నభూషణ భూషితుడు, గోపకోటీ పరివేష్టితుడు, బాల సూర్య ప్రభలతో వెలిగిపోతున్నాడు. అంతలోకి గోలోకం నుంచి దివ్య విమానం వచ్చింది. అతడు గోపకులు అందులోకి అధిరోహించారు. అది ఆకాశ మార్గాన గోలోకానికి సాగిపోయింది. అక్కడ బృందావనంలో రాసమండలంలో రాధాకృష్ణులకు సవినయంగా సభక్తికంగా నమస్కరించాడు. సాష్టాంగపడ్డాడు. రాధాకృష్ణులు ప్రసన్న వదనారవిందులై బాల సుదాముణ్ణి తిలకించి ప్రేమగా చేరదీసి ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. శివుడు ప్రయోగించిన శూలం శంఖచూడుడి అస్థికలతో కలిసి శంఖజాతిగా మారిపోయింది. అప్పటి నుంచి శంఖం దేవతార్చనలకు యోగ్యమయ్యింది. శంఖంలో పోసిన తీర్థం చాలా ప్రశస్తం, దేవతలకు ప్రీతిపాత్రం, పవిత్ర తీర్థోదకల్లాగా పరమ పవిత్రం. శంఖ శబ్దం వినిపించిన చోట లక్ష్మీదేవి ఉంటుంది. శంఖజలంతో స్నానం చేస్తే సకల తీర్థాలలోనూ స్నానం చేసినట్టే. శంఖం శ్రీహరికి అధిష్టానం. అది ఉన్న చోట విష్ణుమూర్తి ఉన్నట్టే. అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అమంగళాలు అన్నీ పటాపంచలవుతాయి. దానవ సంహారంతో శివుడు సంతుష్టి చెందాడు. వృషభారూఢుడై తన లోకానికి వెళ్ళిపోయాడు. దేవతలు తమ రాజ్యాన్ని, తమ అధికారాలను తిరిగి పొంది విజయోత్సవం చేసుకున్నారు. దేవదుందుభులు మిన్నంటి మ్రోగాయి. గంధర్వ కిన్నెరలు గొంతెత్తి పాడారు. పుష్పవృష్టి ధారాళంగా కురిసింది. మహర్షులు, మునీంద్రులు శివుడిని, ప్రమదులను, దేవవీరులను, కాళికామాతను ప్రశంసించారు. నారద, తులసీ గర్భంలో శ్రీహరి వీర్యాదానం ఎలా చేశాడు అనేదే కదా నీ శంక. చెబుతున్నాను విను. తులసీదేవి పాతివ్రత్యాన్ని భంగపరిస్తేనే కాని శంఖచూడు మరణించడు. అందుకని శ్రీహరి దానవ ప్రభువు రూపంలో తులసీ మందిరానికి వెళ్ళాడు. మందిర ద్వారం దగ్గర దుందుభి ఉంది. దాన్ని మోగించాడు. అది జయశబ్దం చేసింది. ఆ ధ్వని విని పరమానంద భరితురాలై ఆ సాధ్వీమణి మందిర కవాటం తెరిచి ఈవలికి వచ్చింది. ఎట్ట ఎదుట తన మనోహరుణ్ణి చూసింది. సంతోషం పట్టలేక ఉక్కిరి బిక్కిరి అయింది. బ్రాహ్మణులకు, వందిమాగధులకు, స్వస్తివాచకులకు ధన కనక మణి మాణిక్యాలను దోసిళ్ల కొద్దీ దానం చేసింది.
అర్ఘ్యపాద్యాలను తెచ్చి మనోహరుడి పాదాలను కడిగింది. నమస్కరించి ముద్దాడింది. ఎందుకో ఏదో తెలియని దుఃఖం కట్టలు తెంచుకుంది. వలవలా విలపించింది. సాదరంగా తీసుకువచ్చి ఏకాంత మందిరంలో రత్నసింహాసనం మీద కూర్చోబెట్టింది. చందన చర్చలు చేసింది. కస్తూరికా తాంబూలమిచ్చింది. నాథా, ఇప్పటికి నా ప్రాణాలు కుదుట పడ్డాయి. రణరంగానికి వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చావు. ఇంతే చాలు. నా తపస్సు ఫలించింది. నా జన్మ చరితార్థమయ్యింది. నా జీవితం సఫలమయ్యింది. ఇలా పలవరిస్తూ కామభావ పరిప్లుతయై సవిలాసంగా వాలుచూపులు విసిరింది. స్పర్శ సుఖాన్ని అనుభవిస్తూ పులకించింది. గుండెలు నిమురుతూ, స్వామి, అసంఖ్య విశ్వ సంహర్తతో యుద్ధం కదా, ఎలా జరిగింది? విజయం ఎలా లభించింది? దయచేసి వివరించవు అని గోముగా అడిగింది. శంఖచూడ రూపంలో ఉన్న శ్రీహరి మందహాసం చిందించి మృదువుగా అమృతపాయంగా పలికాడు. కాంతామణి, మా ఇద్దరికీ యుద్ధం నిండా నూరేళ్లు జరిగింది. మన దానవ వీరులందరూ మరణించారు. నేను మాత్రం పోరాడుతూనే ఉన్నాను. అంతలోనే బ్రహ్మదేవుడు వచ్చాడు. మా ఇద్దరికీ ప్రీతికరంగా సయోధ్య కుదిర్చాడు. దేవతలకు వారి రాజ్యం వారికి ఇచ్చేశాను. సంతృప్తులై వెళ్ళిపోయారు. మన రాజ్యం మనకు మిగిలింది. ఆ తృప్తితో ఇంటికి తిరిగి వచ్చాను. శివుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. క్లుప్తంగా జరిగింది ఇది అంటూనే తులసిని శయనం మీదకు వాల్చాడు. ఆ ఆకర్షణకు, ఆ సంభోగ సుఖాధిక్యానికి అనుమానించిన తులసి రకరకాలుగా వితర్కించుకుంది. శంఖచూడు కాదని నిర్ధారించుకుంది. చివాలున లేచింది. మాయావి, నువ్వు ఎవడివో చెప్పు. నా పాతివ్రత్యాన్ని నాశనం చేశావు. నన్ను అనుభవించావు. నిజం చెప్పకపోయావో శపిస్తాను అంటూ గాండ్రించింది. శపిస్తుందేమోనని భయపడి శ్రీహరి తన రూపాన్ని చూపించాడు. దేవదేవుడు, సనాతనుడు, నవీన నీరదశ్యాముడు, శరత్ పంకజలోచనుడు, కోటి కందర్ప సుందరాకారుడు నవ్వులు చిందిస్తున్నాడు. పీతాంబరం గాలికి రెపరెపలాడుతోంది. శ్రీహరిని చూడగానే తులసీదేవి క్షణకాలం మూర్ఛిల్లింది. వెంటనే తేరుకుంది. జగన్నాథ, నీకు దయలేదు. పాషాణ సదృశుడివి. మోసగించి ధర్మభంగం చేశావు. నా పాతివ్రత్యాన్ని ధ్వంసం చేశావు. నా భర్తను సంహరించావు. ప్రభూ, ఇంతటి దయాదురుడివి ఎలా అయ్యావు? ఈ ఘోరానికి నేను శపించవలసిందే. ఇక నుంచి నువ్వు పాషాణ రూపుడివి అయిపోతావు. నువ్వు సత్పురుషుడివని, కృపానిధివని పొగిడేవారు ఒట్టి అమాయకులు, భ్రాంతచిత్తులు. నీది గుండె కాదు, బండరాయి. ఏ అపరాధమూ చెయ్యని నీ భక్తుణ్ణి పరుల కోసమని పొట్టబెట్టుకోవడానికి నీకు మనసు ఎలా ఒప్పింది? పూనకం వచ్చినట్టు మాట్లాడుతూ దారుణంగా రోదించింది. గుండెలు బాదుకుంటూ విలపించింది. పడి పడి దుఃఖించింది. చాలాసేపు అలా చూస్తూ మౌనంగా నిలబడిపోయాడు శ్రీహరి. మెల్లగా పెదవి విప్పాడు. తులసికి శ్రీహరి వరాలు.
కళ్యాణి, నాకోసమే కదా నువ్వు చిరకాలం తపస్సు చేశావు. నీకోసమే కదా శంఖచూడు తపస్సు చేసింది. అతడి తపస్సుకు ఫలితంగా నువ్వు లభించావు. నీతో ఇంతకాలము ఆనందాలు అనుభవించాడు. మరి నీ తపస్సుకి ఫలితం మాట ఏమిటి? నేనే దక్కాలి కదా నీకు. అందుకే వచ్చాను. నీ తపస్సులు పండించాను. ఈ శరీరం విడిచిపెట్టి ఇక దివ్య దేహం ధరించు. గోలోకానికి వచ్చి రమా సదృశవై నాతో విహరించు. ఇప్పటి నీ శరీరం నదీ రూపాన్ని పొందుతుంది. గండకీ నామంతో విఖ్యాతి వహిస్తుంది. శాశ్వతమై పుణ్యప్రదగా కీర్తి గడిస్తుంది. నీ సుదీర్ఘము మనోహరము అయిన కేశపాసం పావన వృక్ష రూపాన్ని ధరిస్తుంది. తులసిగా ప్రఖ్యాతమవుతుంది. దాని పువ్వులు ఆకులు ముల్లోకాలలోనూ పూజాద్రవ్యాలు అవుతాయి. అదే ప్రధాన తరువు అవుతుంది. సకల పుణ్యస్థలాలలోనూ నదీనద తీరాలలోనూ విస్తరించి పరమ పావనమూర్తిగా మన్ననలు పొందుతుంది. తీర్థాధిష్టానంగా పరిగణన పొందుతుంది. నువ్వున్న చోట సకల దేవతలు ఉంటారు. తులసీపత్రం కోసం నేను కూడా ఆశగా ఎదురుచూస్తూ ఉంటాను. తులసి తీర్థంతో స్నానం చేసినవాడు సకల తీర్థాలలోనూ స్నానం చేసినట్టే, సర్వయజ్ఞాలు నిర్వహించినట్టే. నాకు 1000 అమృతాభాండాలు నైవేద్యం పెడితే కలగని తృప్తి ఒక్క తులసీపత్రం సమర్పిస్తే కలుగుతుంది. కార్తీక మాసంలో నాకు తులసీపత్రం సమర్పిస్తే వేల వేల గోవులను దానం చేసిన ఫలము దక్కుతుంది. ప్రాణావసాన సమయంలో తులసి తీర్థం పుచ్చుకున్నవాడు సర్వ పాప విముక్తుడై విష్ణులోకంలో విరాజిల్లుతాడు. భక్తితో రోజు తులసి తీర్థం సేవించేవారికి 1,00,000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. తులసిని చేతిలో పట్టుకుని గాని శరీరం మీద ధరించి గాని మరణించిన వాడు వైకుంఠానికి వెడతాడు. తులసి కాష్టంతో చేసిన పూసల పేరును అలంకరించుకుంటే అశ్వమేధ ఫలం అడుగడుగునా లభిస్తుంది. తులసి సాక్షిగా మిథ్యా శపథాలు చేసేవాడు కుంభీపాక నరకానికి పోతాడు. మరణ సమయంలో తులసి తీర్థం ఒక్క బిందువు దక్కితే అతడికి దివ్యరత్న విమానం లభిస్తుంది, వైకుంఠానికి చేరుస్తుంది. పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, సంక్రాంతి రోజుల్లోనూ తైలాభ్యంగన స్నానం చేసినవాడు సంధ్యా మధ్యాహ్న రాత్రి వేళల్లోనూ మైల రోజులలోనూ రాత్రి కట్టుకున్న బట్టలతోనూ తులసి దళాలను తుంపితే శ్రీహరి శిరస్సును తుంచినంతటి మహాపాపం. తులసి దళం 3 రాత్రుల దాకా పవిత్రమే. నిద్ర చేసిన దళం మరింత మంచిది. వ్రతాలలోనూ, దాన ధర్మాలలోనూ, విగ్రహ ప్రతిష్టలలోనూ, సురార్చనలలోనూ దీని వినియోగం శ్రేయోదాయకం. నేల మీద పడిన నీళ్లలో కన్నా నేల మీద పడినా నీళ్లల్లో పడినా తులసి దళానికి అపవిత్రత లేదు. క్షాళన చేసి పూజలకు ఉపయోగించుకోవచ్చు. పూజ చేస్తుండగా చెయ్యి జారి నేలపై పడితే నారాయణార్పణం అంటే సరిపోతుంది. తులసి, ఈనాటి నుంచి నువ్వు వృక్షాధిష్టాన దేవతవు. గోలోకంలో నిరామయంగా నిరంతరాయంగా నాతో క్రీడించు. గండకీ నదిగా సకల నదీ నదాధిష్టాన దేవతవై మన్ననలు పొందు. నా అంశాతారమైన సముద్రుడితో ఆనందించు. నువ్వు స్వయంగా మహాసాధ్వివై వైకుంఠంలో నా సన్నిధిలో నివసించు. శిలారూపివి కమ్మని నన్ను శపించావు కదా, అలాగే గండకీ తీరంలో సాలగ్రామశిలగా మారి నీ సాన్నిధ్యాన్ని, నీ స్పర్శను నిరంతరం అనుభవిస్తాను. ఆ తీర పర్వత గుహల్లో కోటి సంఖ్యల్లో కీటకాలు చేరి దంష్ట్రలతో శిలలను తొలిచి సుదర్శన చక్రాలు ద్వారాలు ఏర్పరుస్తాయి. వాటిని బట్టి సాలగ్రామాలలో భేదాలు ఏర్పడతాయి. ఒక ద్వారము 4 చక్రాలు, ఒక వనమాల ఉండి నీలమేఘశ్యామంగా ఉంటే అది లక్ష్మీనారాయణమనే సాలగ్రామం. వనమాల లేకపోతే లక్ష్మీ జనార్దనం. 2 ద్వారాలు 4 చక్రాలు, ఒక ఆవుడెక్క గుర్తు ఉండి వనమాల రహితమైతే అది రఘునాథం. రూపంలో చిన్నదే 2 చక్రాలే ఉండి వనమాల లేకుంటే నీరదంలాగా ఉండేది వామనాభిధం. ఆకారంలో చిన్నదై ద్విచక్ర వనమాల సహితం శ్రీధరం. ఇది గృహస్థులకు లక్ష్మీప్రదం. పెద్దదిగా గుండ్రంగా ఉండి వనమాల రహితమై ద్విచక్రయుతమైతే దాని పేరు దామోదరం. అంత చిన్నది కాక పెద్దది కాక మధ్యస్థంగా ఉండి గుండ్రంగాను ద్విచక్ర బాణ తూణ చిహ్నితమై ఉంటే దాన్ని రణరామం అంటారు. ఆకారంలో ఇలాగే ఉండి సప్తచక్ర ఛత్ర చామర భూషణ చిహ్నితమైతే అది రాజరాజేశ్వరం. రాజులకు ప్రజలకు సంపత్ప్రదం. మరీ పెద్దదిగా ఉండి 14 చక్రాలతో నీలమేఘం రంగులో ఉంటే దాన్ని అనంతం అంటారు. ఇది ధర్మార్థ కామ మోక్షాలను ఇస్తుంది. చక్రాకారంలోనే ఉండి ద్విచక్రాంకితమై శ్రీచిహ్నితమై ఆవు డెక్క ముద్రతో మేఘవర్ణంలో ఉండేదాన్ని మధుసూదనం అంటారు. ఏకచక్ర విరాజితానికి సుదర్శనమని, గుప్తంగా చక్రచిహ్నం ఉంటే గదాధరమని, గుర్రపు తల ఆకారంలో ఉండి ద్విచక్రాన్వితమైతే హయగ్రీవమని, అగ్రభాగం విశాలంగా ఉండి ద్విచక్రాంకిచితమై చూపులకి వికటంగా ఉంటే వైరాగ్యప్రదమైన నారసింహమని, విస్తృతాగ్రమై ద్విచక్ర వనమాల విరాజితమై అలాగే వికటంగా ఉండే గృహస్థులకు సుఖప్రదమైన నారసింహమని, ద్వారద దేశంలో ద్విచక్రాంకితమై స్ఫుటంగా కనిపించే శ్రీగుర్తుతో ఉంటే సర్వవాంఛాప్రదమైన వాసుదేవమని, చిల్లులు ఎక్కువగా ఉండి సూక్ష్మ చక్రాంకితమై మేఘం రంగులో ఉండే ప్రద్యుమ్నమని, రెండు చక్రాలు ఒకదానితో ఒకటి కలిసి ఉండి పృష్ఠభాగా వెడల్పుగా ఉంటే సంకర్షణమని, వర్తులాకారంలో ఉండి పీతవర్ణంలో శోభలీనుతూ ఉంటే అనిరుద్ధమని పేర్లు. ఏదైనా సాలగ్రామశిల ఉంటే సాక్షాత్తు నారాయణ స్వరూపం. అది ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి వినిపిస్తుంది. సకల తీర్థాలు వేంచేసి ఉంటాయి. సాలగ్రామాన సర్వపాప ప్రణాశకం, బ్రహ్మహత్యాది దోషాలు కూడా పోతాయి. ఈ శిలలు రూపంలో ఛత్రాకారంలో ఉంటే రాజ్యప్రదాలు, వర్తులంగా ఉంటే మహాసంపత్ప్రదాలు, శకట రూపంలో ఉంటే దుఃఖదాయకాలు, శలాగ రూపంలో ఉంటే మృత్యుపదం, ముఖభాగం వికృతంగా ఉంటే దారిద్ర్యప్రదం, పింగళవర్ణంలో ఉంటే హానికరం, చక్రం చిదికి ఉంటే వ్యాధికారకం, విదిగి ఉంటే మరణదాయకం. తులసి సాలగ్రామాన్ని సన్నిధిలో ఉంచుకుని చేసే వ్రతం, దానం, ప్రతిష్ట, శ్రాద్ధం, దేవపూజ ఇవన్నీ ప్రశస్తాలు, అధిక ఫలదాయకాలు అవుతాయి. సాలగ్రామ శివార్చనతో సర్వవేద పఠన ఫలం, సర్వయజ్ఞవ్రత ఫలం, సర్వతీర్థస్నాన దాన ఫలం, సర్వతపఫలం నిశ్చయంగా లభిస్తాయి. సాలగ్రామాన్ని శిలోదకాన్ని నిత్యం సేవిస్తే సకల దేవతానుగ్రహం లభిస్తుంది. మహాపవిత్రుడు అవుతావు. అతడి సుదర్శనను సకల తీర్థాలు కోరుకుంటాయి. జీవన్ముక్తుడవుతాడు. హరి సన్నిధికి చేరుకుని హరిదాసుడవుతాడు. తడి పాదధూళి సోకి వసుంధర పవిత్రురాలవుతుంది. అతడి వంశంలో పుట్టి గతించిన వారు పుట్టబోయే అందరూ తరిస్తారు. కర్మబంధాల నుంచి విముక్తం పొందుతారు. విష్ణుపదంలో లీనమవుతారు. సాలగ్రామశిలను ధరించి అసత్యాలు పలికితే వాడు కుంభీపాక నరకానికి పోతాడు. నియమాలకు ఉల్లంఘిస్తే అసిపత్ర నరకంలో పడతాడు. సాలగ్రామ పూజలో తులసి విచ్ఛేదం చేస్తే, తులసి రహితంగా పూజ చేస్తే భార్యా వియోగము, స్త్రీ హత్య మహాపాతకము చుట్టుకుంటాయి. శంఖచూడల్లో చేసిన ఇదే దుష్ఫలితం. సాలగ్రామ తులసి శంఖాలను ఒకే చోట ఉంచి అర్చిస్తూ కాపాడేవాడు మహాజ్ఞాని అయి శ్రీహరి సన్నిధికి చేరుకుంటాడు. శ్రీహరి ఇష్టుడవుతాడు. తులసి, ఇప్పటికీ నీ కోపం చల్లారిందనుకుంటాను. శంఖచూడునితో నీ కలయికకు కేవలం ఒక మన్వంతరమే అవధి. అది ముగిసిపోయింది. మీ ఇద్దరి శాపాలు ముగిశాయి. కనుక ఇద్దరూ ఇప్పుడు గోలోకవాసులు, నాకు అత్యంత ఆప్తులు అయ్యారు. బృందావనంలో రాసమండలంలో ఇక మనం విహరిద్దాం అని శ్రీహరి ఆప్యాయంగా ఊరడించాడు. తులసి మౌనంగా ఉండిపోయింది. క్షణంలో రేపు క్షణంలో దేహం రాలిపోయింది. దివ్య తేజోమయమైన లక్ష్మీ స్వరూపం ఆవిర్భవించింది. శ్రీమన్నారాయణుడితో కలిసి దివ్య విమానం అధిరోహించి వైకుంఠానికి తరలిపోయింది. నేలపై పడి ఉన్న తులసి దేహం గండకీ నదిగా మారింది. శ్రీహరి దాని తీరాన పర్వతంగా మారాడు. అక్కడ కీటకాలు శిలలను వివిధ రూపాలలో తొలిచి నదుల్లోకి దొర్లిస్తాయి. అవే సాలగ్రామ శిలలు. నదీ జలంలో పడినవి అత్యధిక ఫలప్రదాలు. గట్టున ఉండిపోయినవి సూర్యుడి వేడిమితో పింగళవర్ణంలోకి మారుతాయి. నారద, నీ సందేహాలన్నీ తీరాయి కదా, ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా? సంశయించకుండా అడుగు, చెబుతాను అన్నాడు నారాయణ మహర్షి. ఇక తులసి పూజ గురించి రేపటి రోజున తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.